అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ట్వంటీ విందాం. శ్రావ్యకు లాకర్ కీస్ వెంటనే దొరకడంతో యాహూ అనుకుని ఆ కీస్తో లాకర్ తెరిచి లోపలున్న డైరీ చేతిలోకి తీసుకుంది. తర్వాత వెంటనే లాకర్ క్లోజ్ చేసి అలానే నుంచుని డైరీ తెరిచి చదవబోతుండగా శ్రావ్యకు తన వెనకెవరో ఉన్నట్టు అనిపించి వెంటనే డైరీని సైలెంట్గా సౌండ్ లేకుండా కిందకు పడేసి దాన్ని కబోర్డ్ కింద కాలుతో తోహేసి చెంపలు వేసుకుంది కాలుతో తన్నినందుకు. తర్వాత ఏం తెలియనట్టుగా వెనక్కి తిరిగి అక్కడ స్టైల్గా చేతులు కట్టుకుని తన వైపే సీరియస్గా చూస్తున్న హర్షం చూసింది. అనుకున్నాను ఖచ్చితంగా ఈయన అయి ఉంటారని అనుకుని ఒక వెర్రి నవ్వు నవ్వుతూ హర్షతో, ఏంటండి మీరు అప్పుడే వచ్చేసారు, ఇంకా ఆఫీస్ టైం అవ్వలేదుగా? ఓ నన్ను చూడకుండా ఉండలేకపోతున్నారా, అందుకే నేను వచ్చిన వెనకాల వచ్చేసారా అంది సిగ్గుపడుతూ హర్షం డైవర్ట్ చేయడానికి అన్నట్టుగా. ఓ మెలికలు తిరిగిపోకు, పాటలు లూజ్ అయిపోగలవు, అయినా నువ్విక్కడేం చేస్తున్నావు, అది కూడా నా కబోర్డ్ దగ్గర అని అడిగాడు సీరియస్గా. అది మరేమో, హా పని మనిషి మీ బట్టలు తెచ్చి మంచం మీదనే వదిలేసి వెళ్ళిపోయింది, అందుకే ఆ బట్టలను తీసి మీ కబోర్డ్లో సర్దుతున్నాను అంది కవర్ చేసుకుంటూ హర్షను అబ్జర్వ్ చేస్తూ నమ్మాడా లేదా అన్నట్టుగా. హర్ష ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి అక్కడే ఉన్న లాకర్ కీస్తో లాకర్ ఓపెన్ చేసి అందులోంచి ఒక ఫైల్ తీసుకుని వెళ్ళిపోతుండగా, ఏమండోయ్ ఏదో ఒకటి చెప్పెళ్ళండి, మీరు నేను చెప్పింది నమ్మారా లేదా, ఏదో అర్థం కాని ఒక ఎక్స్ప్రెషన్ పెట్టి వెళ్ళిపోతున్నారు, నాకేం అర్థం కాలేదు అంది శ్రావ్య. హర్ష వెళ్ళేవాడు ఆగి శ్రావ్య దగ్గరకు వచ్చి తన ముందు నిలబడి, మరి లేకపోతే నువ్వు నా బట్టలు సర్దావంటే నేను నమ్మాలా? నువ్వు ఈ ఇంట్లో ఒక్క పని చేయడం నేను ఇప్పటివరకు చూడలేదు, ఏదైనా చేసావంటే మన పెళ్ళైన కొత్తలో ఒక పాయసం చేసుంటావు అంతే. అండ్ మీ అమ్మగారు కూడా చెప్పారు నువ్వు పని చేయమంటే ఆవిడ దూరం పారిపోతావని, అలాంటి నన్నెలా నమ్మమంటావు అన్నాడు హర్ష. హలో బాస్, అప్పుడంటే నాకు పెళ్లి కాలేదు కాబట్టి అమ్మే నా పనులన్నీ చేసి పెట్టేది కాబట్టి కొంచెం బద్ధకంగా ఉండేదాన్ని. బట్ నాకు ఇప్పుడు పెళ్ళయింది కదా, సో నా భర్తకు సంబంధించిన పనులన్నీ నేనే చేయాలి కదా, నేను చేస్తున్నాను కూడా. బట్ మీరే ఆ ఆఫీస్ గోలలో మీ గర్ల్ ఫ్రెండ్ గోలలో పడిపోయి నన్ను పట్టించుకోవడం లేదు. అప్పుడప్పుడు అత్తయ్య వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నాను, మీరే చూడడం లేదు అని ఉడుక్కుంటోంది. అబ్బో పెద్ద గొప్పే, హెల్ప్ చేయడం కూడా ఒక పని అయిపోతుందా అన్నాడు వెటకారంగా. మరి నన్ను ఏం చేయమంటారు? నేను మన పెళ్ళైనప్పుడే నేను ఆఫీస్కి రాను, రిజైన్ చేసేస్తానని చెప్పాను. కానీ మీరే కదా ప్లాన్ చేసి మరీ నేను అక్కడ వర్క్ చేసేలా చేశారు. ఇంకా ఇంట్లో పని కూడా అంటే ఎలా చేయను, అందుకే నేను జాబ్ మానేస్తాను అంది హర్ష మాటలు కొంచెం కోపంగా. అబ్బా మంచి పని, అప్పుడంటే నీకు నా మీద అసహ్యం కలిగించాలని రమ్మన్నాను, కానీ ఇప్పుడు అంత అవసరం కూడా లేదులే.
నువ్వు వెళ్ళిపోతే నాకే బోల్డంత ప్రైవసీ దొరుకుతుంది అన్నాడు వచ్చే నవ్వును ఆపుకుంటూ. హర్ష ఎందుకలా అంటున్నాడా అనుకుని వెంటనే చరిత స్ట్రైక్ అయి, నో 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 నేను జాబ్ మానేయను అంది ఎక్కడ హర్ష జాబ్లోంచి తీసేస్తాడన్న భయంతో. నో మానేస్తాన్నావుగా, సో మూసుకుని ఇంట్లో కూర్చో. అబ్బా నేనేదో కోపంలో అలా అనేశాను మహాప్రభో, దయచేసి నన్ను జాబ్లోంచి తీసేయకండి అంది రిక్వెస్టింగ్గా. రేపటిలోగా ఏదో ఒకటి డిసైడ్ అయ్యి అప్పుడు చెప్పి మాట అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హర్ష. అమ్మయ్యా వెళ్ళిపోయారు అనుకుని కబోర్డ్ కింద నుంచి డైరీ తీసుకుని చదువుదాం అనుకునేటప్పటికి సుశీల గారు వచ్చి శ్రావ్యను చూసి, అమ్మ శ్రావ్య నువ్వు రెడీగానే ఉన్నావు కదా, పద మన పక్కింట్లో శ్రీమంతం ఫంక్షన్ జరుగుతోంది వెళ్దాం అన్నారు. అయ్యో అత్తయ్య గారు నేనెందుకు, మీరు వెళ్ళొచ్చేయండి, అందులో నేను రెడీ అవ్వలేదు కదా. అలా కాదు శ్రావ్య, శ్రీమంతం ఫంక్షన్ కదా, ఇంట్లో ఇద్దరు కోడలు నుంచుకుని ఒక్కను కూడా తీసుకెళ్ళకపోతే ఎలారా? పద్మని రమ్మంటే తనకు హాస్పిటల్లో ఇంపార్టెంట్ కేసు ఏదో ఉండడంతో రాలేకపోతున్నా అని చెప్పింది. అదృష్టం బాగుండి టైంకి నువ్వు వచ్చావు, రా తల్లి. అలాగే నా కోడలు అందగత్తె కదా, అందుకే రెడీ అవ్వకపోయినా ఇలా కూడా బాగున్నావు. ఇలానే వచ్చే తల్లి, నాకు టైం లేదు, నేను ముత్తైదువుగా కూడా వెళ్ళాలి కదా, అక్కడ మేము చేయాల్సిన పనులుంటాయిగా అని రిక్వెస్టింగ్గా అడిగారు సుశీల గారు. దాంతో శ్రావ్యకి ఏం మాట్లాడలేక సరే పదండి అత్తయ్య వెళ్దాం అని చెప్పి ఇద్దరూ వెళ్ళిపోయారు. సీమంతం అయిపోయాక అప్పటికే లేట్ అవడంతో ఆ పక్కింటివాడు బలవంతం పెట్టడంతో శ్రావ్య సుశీల గారు అక్కడే తిని ఇంటికొచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికి అందరూ తిని ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు. శ్రావ్య గబగబా మెట్లెక్కి కళ్ళు మూసుకుని తన మనసులో దేవుడా ఆయన రూమ్లో ఉండకూడదు, రూమ్లో ఉండకూడదు అనుకుంటూ వెళ్ళి అక్కడ రూమ్లో బెడ్ పైన కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న హర్షం చూసింది. అబ్బా ఈయన ఇక్కడే ఉన్నారే, ఇప్పుడు ఎలా డైరీ తీసుకోవడం అనుకుంటూ ముందు వెళ్ళి ఫ్రెష్ అవుదాం అని ఫ్రెష్ అయింది. హర్ష ఇంకా అలానే కూర్చునున్నాడు. అబ్బా ఈయన అర్ధరాత్రి వరకు వర్క్ చేసుకుంటూనే ఉంటారు, నాకేమో అప్పటికే నిద్ర వచ్చేస్తుంది, ఇప్పుడు ఎలా అనుకుంటూ ఉండగా హర్ష కాల్ వచ్చి ఆ కాల్ మాట్లాడుకుంటూ బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. అమ్మయ్యా అనుకుని ఆ ఫోన్ చేసిన వాళ్ళకి మనసులోనే thanks చెప్పుకుని కబోర్డ్ కిందకు వంగి మోకాళ్ళు వేసుకుని డైరీ కోసం చూసింది. అక్కడంతా చీకటిగా ఉండడంతో ఏం కనిపించలేదు. చేయి పెట్టి తడిమింది, అయినా కూడా తగలకపోవడంతో ఒకవేళ బాగా లోపలికి వెళ్ళిపోయినట్టుందనుకుని పక్కనే టేబుల్ మీద ఉన్న మొబైల్ తీసుకుని ఫ్లాష్ ఆన్ చేసి కబోర్డ్ వైపు తిరిగింది. అక్కడ ఎవరివో కాళ్ళు కనపడ్డంతో ఈ కాళ్ళు ఎవరివబ్బా, చూడ్డానికి అచ్చం మనిషి కాళ్ళలానే ఉన్నాయి, ఇంతకీ కటౌట్ ఎవరిదో చూద్దాం అనుకుని తలపైకెత్తి చూసింది.
ఇంకెవరుంటారు, హర్షనే ఉన్నాడు శ్రావ్య పనులు విచిత్రంగా చూస్తూ. హర్షం చూసిన శ్రావ్య మళ్ళీ ఒక వెర్రినవ్వు నవ్వుతూ పైకి లేచి, మీరేంటండి అప్పుడే వచ్చేశారు, ఇంత త్వరగా కాల్ మాట్లాడేశారా అని అడిగింది అసహనంగా ఫేక్ నవ్వు ఒకటి నవ్వుతూ. హో, ఫోన్ త్వరగా మాట్లాడకూడదా? అయ్యో, నాకు తెలియక ఇన్ని రోజుల నుంచి కాల్స్ అన్నీ తొందరగా మాట్లాడేస్తున్నానే. ఇప్పుడు మీరు చెప్పండి మేడం గారు, మేము ఎంతసేపు మాట్లాడాలో. అలాగే సార్ లోపలికి వచ్చేటప్పుడు మీ పర్మిషన్ తీసుకుని వస్తాను అన్నాడు కాస్త వెటకారంగా. బా, నేనేదో మాట వరుసకన్న మాటకు ఇంతలా తిప్పిపొడవాలా? నేనేదో క్యాజువల్గా అడిగాను అంతే అంది శ్రావ్య. అది సరే, ఏంటి నువ్వు ఇంటికొచ్చినప్పటి నుంచి ఈ కబోర్డ్ దగ్గరే తచ్చాడుతున్నావు? నాకు తెలియకుండా ఏం దాచావు అందులో? అది కిందగానే పడిపోయిందా? కింద వెతుకుతున్నావు ఏంటది అంటూ హర్ష కిందకు వంగబోతుంటే శ్రావ్య హర్ష ముందుకొచ్చి కొంచెం గట్టిగా, అక్కడ అక్కడ ఏం లేదు, జస్ట్ దాని కింద ఏదో సౌండ్ వస్తే ఏంటా అని చూస్తున్నాను అని కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తోంది. ఆహా, నమ్మేశాలే కానీ కొంచెం పక్క తప్పుకో పాప అని శ్రావ్యను పక్కకు నెట్టి శ్రావ్య చేతిలో మొబైల్ తీసుకుని మోకాళ్ళు వేసుకుని కిందకు వంగి టార్చ్ పెట్టి చూసి సీరియస్గా శ్రావ్యను చూశాడు. అప్పటికే శ్రావ్య ఇంకా ఇక్కడే ఉంటే ఈరోజు నాకు బాజా వాయించేస్తాడనుకుని వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగిన శ్రావ్యను వెళ్ళనివ్వకుండా హర్ష పైకి లేచి శ్రావ్య చేయి పట్టుకుని తన వైపు తిప్పుకుని తన వైపే సీరియస్గా చూస్తున్నాడు. శ్రావ్య తన మనసులో, వామ్మో చూపులతోనే కాల్చి చంపేసేలా ఉన్నాడు, ఇప్పుడు ఆ డైరీ గురించి అడిగితే నేనేం చెప్పాలి అని తెగ తింకుతూ ఉండగా, ఏంటే నాతో ఆటలాడుతున్నావా? కిందేం లేదుగా, మరి ఏదో సౌండ్ వచ్చింది అది ఇది అన్నా అని అడిగాడు హర్ష. కిందేమీ లేదన్న మాట దగ్గరే శ్రావ్య ఆగిపోయి హర్షతో, ఏంటి కిందేం లేదా అని చెప్పి తను కూడా హర్ష చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని కింద చూసింది. అక్కడ ఏం లేకపోవడంతో, నిజమే ఇక్కడ ఏం లేదు, మరి డైరీ ఎక్కడికి పోయినట్టు? నేను దీని కిందకే కదా తోహేశాను, మరి నేను బయటికి వెళ్ళొచ్చేలోపు ఏ కాకొచ్చి ఎత్తుకెళ్ళిపోయింది? ఒకవేళ రత్తమ్మ ఏమైనా రూమ్ క్లీన్ చేస్తూ తీసుంటుందా? అదే అయింటుందనుకుని రేపొద్దున రత్తమ్మ రాగానే అడిగేయాలనుకుని అలానే వంగున ఆలోచిస్తోంది. హర్ష శ్రావ్యని వింతగా చూస్తూ, ఏమెంటల్ అలా ఎంతసేపు ఉంటావు? కొంపతీసి నడుంగాని పట్టేసిందా ఏంటి అన్నాడు శ్రావ్యనే చూస్తూ వెటకారంగా. హర్ష మాటకు శ్రావ్య చురుగ్గా చూస్తూ పైకి లేచి, నేనేమంత ముసల్దాని కాదు, still twenty three years beautiful young లేడీని అని మూతి తిప్పుకుంటూ హర్షన్ తన హిప్తో డాష్ ఇచ్చి తిప్పుకుంటూ వెళ్ళి బెడ్పై సెటిల్ అయిపోయి నిద్రాదేవికి ఆహ్వానం పలికింది. శ్రావ్య తన అలా సైడ్ నుంచి డాష్ ఇవ్వడంతో హర్ష తను నిలదొక్కుని శ్రావ్య నిద్రపిచ్చి చూసి, ఈ పిచ్చి పిల్ల నన్ను కాకుండా ఇంకెవరైనా పెళ్లి చేసుకుని ఉండుంటే ఈ నిద్రపిచ్చితో రోజు నాకు నిద్ర వస్తోందంటూ మొగుణ్ణి దూరం పెడుతూ వాడికి చుక్కలు చూపించుండేది. క్రేజీ గర్ల్ అని నవ్వుకుంటూ వెళ్ళి తనకు కూడా నిద్ర వస్తుండడంతో నిద్రకు ఉపక్రమించాడు.
అయ్యో హర్షబాబు, నీ మీద నువ్వే మరీ అంత జాలి పడకయ్యా. ఎందుకంటే ఫ్యూచర్లో చుక్కలు కనిపించేది నీకే కదా. పాపం ఆ విషయం ఇంకా హర్షకు తెలియదు కదా. సర్లే, తనకి తర్వాత మెల్లిమెల్లిగా తెలుస్తుందిలే, కానీ మనం స్టోరీ విందాం. మార్నింగ్ మెలకు వచ్చిన శ్రావ్య వెంట వెంటనే ఫ్రెష్ అయి కిందకు వెళ్ళి రత్తమ్మ కోసం కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ రత్తమ్మ దగ్గర ఎవరూ లేకపోవడంతో ఇదే ఛాన్స్ అనుకుని తన దగ్గరకు వెళ్ళి, రత్తమ్మ, నిన్న ఈవినింగ్ నేను అత్తయ్య బయటకు వెళ్ళాక నువ్వు మా రూమ్ ఏమైనా క్లీన్ చేసావా? రత్తమ్మ పనిచేసుకుంటూనే, ఆ అమ్మగారు చేశాను అని చెప్పింది. దాంతో శ్రావ్య సంతోషంగా ఎస్ అనుకుని, అయితే ఆయన బట్టల కబోర్డ్ కింద నీకేమైనా దొరికిందా అని అడిగింది శ్రావ్య. ఎక్కడ డైరీ అని అడిగితే తర్వాత హర్షకు తన డైరీ కనిపించడం తెలిసి రత్తమ్మని అడిగితే తన పేరు చెప్పేస్తుందేమో అనుకుని. రత్తమ్మ తనకి ఎడ్డం కింద ఒక చేత్తో రాసుకుంటూ పైకి చూస్తూ ఆలోచిస్తోంది. దాంతో శ్రావ్య సహనంగా, అప్పా రత్తమ్మ, అక్కడ ఏదైనా దొరికిందా అంటే నువ్వు మరీ డిటెక్టివ్లా ఆలోచించేస్తున్నావేంటి? అక్కడ ఏదైనా చూశానన్న విషయం కూడా గుర్తులేదా నీకు? అబ్బా అమ్మాయి గారు మీరు ఆగండి అని చెప్పి కొంతసేపు ఆలోచించి, ఆ అమ్మగారు గుర్తొచ్చింది అంది. అమ్మయ్యా గుర్తొచ్చిందా? ఆ అమ్మాయి గారు గుర్తొచ్చింది, అక్కడ ఏం లేదని గుర్తొచ్చింది అనగానే శ్రావ్యకు ఒక్కసారిగా నీరసం వచ్చేసింది. రత్తమ్మను చూస్తూ, ఏంటమ్మా రత్తమ్మ, అక్కడ ఏం లేదని గుర్తొచ్చిందా? దానికి నువ్వు ఇంతగా థింక్ చేసావా మహాతల్లి అని, ఇంతకీ మీ చిన్నబాబు గారు ఎక్కడా అని అడిగింది. పొద్దు పొద్దున్నే ఆఫీసులో ఏదో పనుందని చెప్పి వెళ్ళిపోయారు అమ్మాయి గారు అంది రత్తమ్మ. సరే రత్తమ్మ, నాకు టిఫిన్ వడ్డించు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి పైకి వెళ్ళి తన థింగ్స్ అవి తెచ్చుకుని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆలోచనలతోనే శ్రావ్య ఆఫీస్కి చేరుకుని తన క్యాబిన్లో కూర్చుని, అబ్బా ఈ డైరీ ఎక్కడికి పారిపోయింది? దానికి ఏమైనా మ్యాజిక్ వచ్చా దానంతట అదే మాయమైపోవడానికి? పోనీ ఇంట్లో ఎవరైనా తీశారనుకుంటే నేను కబోర్డ్ కింద తోసేసిన డైరీని వంగి మరీ చూడాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఇప్పుడు ఆ డైరీ తప్ప నాకెవ్వరు వాళ్ళ love స్టోరీని చెప్పరు. అయినా అంతా నా కర్మ, అందుకే దొరికినట్టే దొరికి మాయమైపోయింది ఛా అనుకుని అక్కడున్న ఫైల్తో తలబాదుకుంది. అలా కొట్టుకుంటున్న శ్రావ్యను ఎవరో ఫైల్ పట్టుకుని ఆపడంతో ఎవరా అనుకుని తలపైకెత్తి చూసింది. వెంటనే వాళ్ళని హత్తుకుని బుజ్జి అని రాగం తీసింది. ఏమైందే నీకు, ఆ ఫైల్తో అలా తల కొట్టుకుంటున్నావు? మళ్ళీ ఇప్పుడు ఏడుపు స్టార్ట్ చేసావు, అసలు ఏమైంది అని అడిగింది శ్రావ్య వెన్ను నిమురుతూ. ఏడవడం ఏంటే, నా నెత్తి మీద కూర్చుని ఉంది కదా ఒకసారి, దాన్ని ఎలా పోగొట్టుకోవాలా అని చాలా డేర్ చేసి నా ప్రయత్నాలు నేను చేస్తూ ఉంటే భారీ బడ్జెట్ మూవీ ఫ్లాప్ అయినట్టుగా నా ప్లాన్స్ అన్నీ ఫ్లాప్ అయిపోతున్నాయి అంది ఏడుపు మొహం పెట్టుకుని. బుజ్జి శ్రావ్యం తన నుంచి విడిపించి తను కూర్చోబెట్టి, అసలు ఏమైంది సరిగ్గా చెప్పవే, ఇంగ్లీష్ మూవీని కొరియర్ సబ్ టైటిల్స్తో చూస్తున్నట్టుగా నాకేం అర్థం కావడం లేదు చెప్పేది. దాంతో శ్రావ్య, అవును బుజ్జి, నువ్వు మన పార్టీలో సడన్గా మిస్ అయిపోయి ఇన్ని రోజులు లీవ్ పెట్టేసి ఎక్కడికి మాయమైపోయావు? మళ్ళీ ఇప్పుడు ఇక్కడ సడన్గా ఎలా ప్రత్యక్షమయ్యావు?
నేను నీకు ఆంటీకి ఎన్ని కాల్స్ చేసినా కనెక్ట్ అయ్యేది కాదు. అసలు ఏ అడవిలోకి వెళ్ళిపోయారే మీరు? అయినా నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు I'm hurt అని బొంగమూతి పెట్టుకుని కూర్చుంది. అది కాదు సు, నేను పార్టీలో ఉండగా అమ్మ కాల్ చేసింది అర్జెంటుగా ఇంటికి రమ్మని. నేను కంగారుగా ఏమైందో అనుకుని నీకు చెప్పి వెళ్దాం అనుకుంటే నువ్వు అప్పటికే మీ అత్తింటి వాళ్ళతో మాట్లాడుతున్నావు కదా, అందుకే తర్వాత కాల్ చేసి చెప్దాం అనుకుని ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత తెలిసింది అమ్మమ్మకు చాలా సీరియస్ అయిందని, డాడీ కూడా బిజినెస్ పని మీద ఇంపార్టెంట్ మీటింగ్ ఏదో ఉందని అంతకుముందే ఫారెన్ వెళ్ళారు. ఇక చూసుకోవాల్సింది మేమే కదా అని నేను మమ్మీ హడావిడిగా నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోయాం. నీకు ఇన్ఫామ్ చేయడానికి నాకు అసలు టైమే సరిపోలేదు. అక్కడికి వెళ్ళాక చేద్దామంటే అసలు అక్కడ సిగ్నల్సే లేవు. అందుకే ఇలా డైరెక్ట్గా నీ ముందుకొచ్చాను. నేను చాలా మిస్ అయ్యాను సు అంది బుజ్జి. ఓయ్ కొయ్ కొయ్ కోతలు, నన్నే మిస్ అయ్యావా, ఇంకెవరిని మిస్ అవ్వలేదా అని అడిగింది నవ్వుకుంటూ. దాంతో బుజ్జి బ్లష్ అవుతూ, నిన్ను కొంచెం, నాకు క్యూటీ పైన కొంచెం మిస్ అయ్యాను సరేనా అంది తను కూడా నవ్వుకుంటూ. ఏం లవ్వే నీది, కాలేజ్ డేస్ నుంచి లవ్ చేస్తున్నావు, తనుండేది ఈ ఆఫీస్లోనే అని తెలిసి మీ డాడీ బిజినెస్లు కూడా పట్టించుకోకుండా నాతో వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోయావు. స్టార్టింగ్లో నా బుజ్జిదానికి నేనంటే ఎంత ప్రేమో, అందుకే నా కోసం ఇక్కడికి వచ్చేసింది అనుకున్నాను. తర్వాతే తెలిసింది తమరు జాయిన్ అయింది నా కోసమే కాకుండా తమరు క్యూటీపై కోసం కూడా అని. మనం జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ ఇప్పటికే టూ ఇయర్స్ అవుతోంది. ఇంకెప్పుడు చెప్తావే నీ love గురించి అని బుజ్జి నెత్తి మీద ఒక మొట్టికాయ వేసింది. చెప్తానులేవే, వాడు అసలే మిస్టర్ పర్ఫెక్ట్ గాడు. కాలేజీలో కూడా ఒక్క అమ్మాయి వైపు కూడా కన్నెత్తి చూసేవాడు కాదు. ఎంతమంది వచ్చి ప్రపోజ్ చేసినా సింపుల్గా రిజెక్ట్ చేసేసేవాడు. ఆ బిహేవియర్ నచ్చే నా బ్రెయిన్లోకి ఎక్కేసి అక్కడి నుంచి జారుకుంటూ వచ్చి నా హార్ట్లో కుర్చీ వేసుకుని సెటిల్ అయిపోయాడు. అప్పుడు మనం తన జూనియర్స్ అని కూడా తనకి తెలియదు. తన ఎంఎస్ ఫైనల్ ఇయర్లో ఉండగా మనం అప్పుడే బీటెక్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయ్యాం. అప్పుడు నువ్వేమో చదువుల సరస్వతివి, ఎక్కడ నా love గురించి నీకు చెప్తే నా తాట తీసేస్తావోనని అప్పుడు చెప్పకుండా ఈ ఆఫీసులో జాయిన్ అయ్యాక చెప్పాను. నువ్వేమో ప్రపోజ్ చెయ్యి చెయ్యి అంటావు. ఆ స్వాతిముత్యంగాడు ప్రపోజ్ చేస్తే ఎక్కడ అందరినీ రిజెక్ట్ చేసినట్టుగా నన్ను కూడా రిజెక్ట్ చేస్తాడో అని నా భయం. హా, నువ్వు ఇలాగే భయపడుతూ కూర్చో, అక్కడ సారేమో పెళ్లి చేసేసుకుని పిల్లల్ని కనే ప్లాన్లో ఉంటారు అంది వెటకారంగా. ఏమంటున్నావే నువ్వు? మొన్న సార్ కొంచెం డల్గా కూర్చుంటే ఏమైంది సార్ అని అడిగాను. అప్పుడు చెప్పారు వాళ్ళ అమ్మగారు పెళ్లి చేసుకొని ప్రెషర్ చేస్తున్నారని. నాకు తెలిసి సార్ ఈ పాటికే ఏదైనా మ్యాచ్కు ఓకే చెప్పేసి ఉంటారు అంది వచ్చే నవ్వును ఆపుకుంటూ. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుందిగా ఆ స్వాతిముత్యం ఎవరో. మన వినోద్ బాబు గారేనండి. ఆ రోజు శ్రావ్య కూడా బుజ్జి కోసమే కంగారు పడింది వినోద్ పెళ్లి గురించి చెప్తే. వామ్మో, ఇక అస్సలు లేట్ చేయకుండా డాడీతో వినోద్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడమని చెప్తాను. కావాలంటే పెళ్ళయ్యాక ప్రపోజ్ చేసుకుని తీరిగ్గా కూర్చుని అప్పుడు love చేసుకుంటాం అంది టెన్షన్గా. శ్రావ్య బుజ్జి మాటలకు నవ్వుతూ, ఆ పని చేయి ముందు, లేకపోతే నా మరిది గారు నీకు అందని ద్రాక్ష అయిపోతారు. అలాగే తోటికోడలు గారు, మేము వెళ్ళా పనిలో ఉంటాం, అలాగే మా బావగారు నేను అడిగానని చెప్పండి అని చెప్పి తను కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాలం ఎవరికోసం ఆగనంటూ అలా కొన్ని డేస్ పాస్ అయిపోయాయి. ఒకరోజు బిజినెస్ మీటింగ్ పని మీద హర్ష, చరిత, శ్రావ్య ఒక కారులో వెళ్తుంటే వెనకే కొంత దూరంలో వినోద్, మూర్తి గారు ఇంకో కారులో వెళ్తున్నారు. హర్షకు చాలాసేపటి నుంచి ఒక కారు తమనే ఫాలో చేస్తున్నట్లుగా అనిపిస్తోంది. కన్ఫర్మ్ చేసుకోవడానికి మలుపులు సందులు తిప్పినా కూడా, అలాగే కారు ఆపేసినా కూడా ఆ కారు కూడా అలానే చేస్తుంది. దాంతో హర్ష నో డౌట్ కన్ఫర్మ్గా కారు మమ్మల్నే ఫాలో చేస్తుందనుకుని కారు ఆపి చరిత వాళ్ళు కాల్ మాట్లాడేసి వస్తానని చెప్పి బయటకు వెళ్ళి వినోద్ కాల్ చేసి, హలో వినోద్, మా కారు వెనుక కొంత దూరంలో ఒక బ్లాక్ కలర్ కార్ మమ్మల్ని ఫాలో అవుతోంది అని నెంబర్ చెప్పి, నేను మీటింగ్ సంగతి చూసుకుంటాను, నువ్వు వాళ్ళ సంగతి చూడు, నేను మీటింగ్ అయిపోయిన తర్వాత గెస్ట్ హౌస్కి వచ్చి మీట్ అవుతాను అని చెప్పి కాల్ కట్ చేసి చరిత వాళ్ళని తీసుకుని మీటింగ్ అటెండ్ అయ్యాడు. మీటింగ్ కంప్లీట్ చేసుకున్నాక హర్ష శ్రావ్యను చరితను ఆఫీస్లో డ్రాప్ చేసి ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పి మెరుపు వేగంతో గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు. లోపలికి వెళ్ళిన హర్ష అక్కడ కట్టేసిన వాళ్ళని చూస్తూ వినోద్తో, ఏమైనా చెప్పారా వినోద్ అని అడిగాడు. ముందైతే చెప్పలేదు హర్ష, కానీ ఓ నాలుగు తగిలిస్తే అప్పుడు చెప్పారు. ఏమని? వాళ్ళు ఫాలో చేస్తాం చరితనంట. మిమ్మల్ని ఎవరు ఫాలో చేయమన్నారని అడిగితే ఎవరో ప్రైవేట్ నెంబర్ నుండి కాల్ చేసి డీటెయిల్స్ చెప్పి ఫాలో అవ్వమన్నారని చెప్పారని చెప్తున్నారు. ఎంత కొట్టినా కూడా అదే చెప్తున్నారు. నాకు కూడా వాళ్ళు చెప్పేదే నిజమనిపిస్తోంది అన్నాడు వినోద్. హర్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నిజంగానే మీరు చెప్పేది నిజమేనా అన్నాడు కోపంగా వాళ్ళ వైపు చూస్తూ. వాళ్ళు హర్ష చూపుకు భయపడుతూ, మేం చెప్పేది నిజమే సార్ అన్నారు. హర్షకు కూడా ఎందుకు వాళ్ళు నిజమే చెప్తున్నారనిపించి, సరే మిమ్మల్ని ఫాలో చేయమన్న వాళ్ళు మళ్ళీ ఏ విధంగానైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి తన మొబైల్ నెంబర్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా నెంబర్ తీసుకుని వాళ్ళు వదిలేశాడు. వాళ్ళు బ్రతుకు జీవుడా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. హర్ష, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాడు వినోద్. ముందు చరితకు కానీ వాళ్ళ డాడీకి కానీ ఎవరైనా ఎనిమీస్ ఎవరైనా ఉన్నారేమో కనుక్కోవాలని చెప్పి సరాసరి ఆఫీస్కి వెళ్ళిపోయి తన క్యాబిన్లో ఉన్న చరిత దగ్గరికి వెళ్ళి తని సూటిగా, చరిత నీకెవరైనా ఎనిమీస్ ఉన్నారా అని అడిగాడు. ఎవరో చరితను ఫాలో చేస్తున్న విషయం చెప్పి. ఆ మాటకు చరిత తన మనసులో డౌట్ లేదు, కన్ఫామ్గా ఆ దరిద్రమే నన్ను ఫాలో చేస్తున్నట్టుంది. ఇప్పుడు హర్షకు ఎవరని ఏమని చెప్పాలి నేను అనుకుని నోట్లో వేళ్ళు పెట్టుకుని కొరికేస్తోంది. చరిత నిన్నే అని చరితను కదిపి, నీకు గాని మీ డాడీకి గాని ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడిగాడు. అయ్యో హర్ష, నా గురించి నీకు తెలీదా? నాకెవరు శత్రువులు ఉంటారు? ఒకవేళ వాళ్ళ డాడీ రైవల్స్ అయి ఉంటారు. నేను ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక డాడీని కనుక్కుని చెప్తాను అంది వచ్చే కంగారు ఆపుకుంటూ ఒక ఫేక్ స్మైల్ ఇచ్చి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, ఈ బంధం ఏనాటిదో స్టోరీ చాలా పెద్దది. ఈ స్టోరీలో రకరకాల ట్విస్టులు, గత జన్మతో అల్లుకున్న బంధాలు, ఇంకా అనేక రకాల మలుపులతో ఈ స్టోరీ సాగుతుంది. మీకు ఎవరికైనా ఈ స్టోరీ నచ్చకపోతే ఇప్పుడే స్కిప్ చేసేయండి. అంతేకాని ఇంకా ఈ స్టోరీ ఎన్ని పార్ట్స్ ఉంది, స్టోరీ లాగ్ అవుతోంది, ఇంకా గత జన్మ గురించి ఎప్పుడు చెప్తారు, ఇలాంటివి మాత్రం అడగకండి ప్లీజ్. అందుకే అందరికీ ముందే చెప్తున్నాను, ఇది చాలా పెద్ద స్టోరీ. మీకు నచ్చితే ప్లీజ్ మీరు కంటిన్యూ చేయండి, లేకపోతే దయచేసి ఇక్కడే స్కిప్ చేసేయండి. అండ్ ఈ స్టోరీ దైవత్వానికి రాక్షసత్వానికి మధ్య జరుగుతుంది. ముందు ముందు ఈ స్టోరీలో ఇంకా చాలా రకాల మలుపులుంటాయి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు నచ్చకపోతే స్టోరీని ఇక్కడే స్కిప్ చేసేయండి. అలాగే మీకు ఈ స్టోరీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.